ఆన్లైన్లో ప్రొఫెషనల్గా కనిపించాలి అంటే ఒక పెద్ద బ్రాండ్ అయి ఉండాలి అని అనుకుంటున్నారా? ఈ త్రీ సింపుల్ స్టెప్స్ కనుక మీరు ఫాలో అయితే మీరు కూడా బ్రాండ్ అవ్వచ్చు. మీ ప్రొఫైల్ ఫోటో ప్రొఫెషనల్గా ఉండాలి, బయో అనేది క్లియర్గా ఉండాలి, యూజర్ నేమ్ అనేది పర్ఫెక్ట్గా సింపుల్గా ఉండాలి. ఇన్స్టాగ్రామ్కి వచ్చి చూడంగానే ఫస్ట్ ఇంప్రెషన్ మీ ప్రొఫైల్ ఫోటో, తర్వాత బయో అండ్ యూజర్ నేమ్. ఈ మూడు కనుక పర్ఫెక్ట్గా ఉంటే మీరు కూడా ఒక బ్రాండ్ లాగా కనిపిస్తారు. ప్రతి week minimum three reels or post post చేయండి. సో పీపుల్కి మీ మీద ట్రస్ట్ అనేది వస్తుంది. Clarity and consistency equals to trust. Third steps ఏంటి అంటే మీ నీష్లో టిప్స్, ఎడ్యుకేషన్ ఇవ్వండి. సో that పీపుల్కి మీ మీద నమ్మకం అనేది వస్తుంది. ప్రొఫెషనల్గా కనిపించడం చాలా easy. So only three simple steps follow అవ్వండి, మీరు కూడా ఒక బ్రాండ్గా ఎదగండి.